రేషన్ విషయంలో కీలక అడుగైతే పడింది. వృద్ధులకు, దివ్యాంగులకు ఇంటి దగ్గరే రేషన్ ఇవ్వాలి అనేది. వాస్తవానికి రేషన్ వెహికల్స్ని తొందరపడి రద్దు అయితే చేసేశారు. కానీ దివ్యాంగులకి, వృద్ధులకి, 60 ఏళ్ళు దాటిన మహిళలకి, వృద్ధులకి అందరికీ కూడా ఇంటి దగ్గరే రేషన్ అందించాలి అనే కాన్సెప్ట్ని ఆచరణలోకి తీసుకొచ్చారు. వృద్ధులు, దివ్యాంగులు చౌక దుకాణాలకు వెళ్లాల్సిన అవసరం లేకుండా ఇంటికే పంపిణీ చేసేలా కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. గత నెల నుంచి ఈ విధానం అమల్లోకి వచ్చినా ఇప్పుడు మరింత సులభతరం చేశారు. సాధారణంగా ప్రతి నెల 1 నుంచి 15 వరకు చౌక దుకాణాల్లో సరుకులు ఇస్తారు. ఆ సమయంలో కార్డుదారులకు ఇబ్బంది లేకుండా ముందుగానే వృద్ధులకు, దివ్యాంగులకు అందజేయబోతున్నారు. అందులో భాగంగా ప్రతి నెల 26 నుంచి 30లోగా పంపిణీ చేయబోతున్నారు. మొత్తం ఎక్కడెక్కడ ఎన్నెన్ని కార్డులు ఉన్నాయి అనేది పరిశీలించారు. జిల్లాల వ్యాప్తంగా, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 25వ తేదీ నుంచి 1వ తేదీ వరకు, అంటే 30, 31వ తేదీ వరకు ఇంటికి పంపిణీ చేస్తారు దివ్యాంగులు అలాగే వృద్ధులకి. వాళ్ళు ఇంకా చౌక డిపోల దగ్గర రావాల్సిన అవసరం లేదు. ఒకవేళ అప్పుడు మిస్ అయినా వచ్చి ఒప్పుకున్న వాళ్ళు వస్తే ఇస్తారు. తర్వాత అప్పుడు లేకపోయినా, ఆ తేదీలు ఇంటి దగ్గర లేకపోయినా. కాకపోతే ఏంటంటే ఇక దాదాపుగా ఇక వికలాంగులకి, వృద్ధులకి ఇచ్చేస్తే ఇంకా మిగిలింది ఏముంటుంది? వాళ్ళకి బస్తాల్లో తీసుకెళ్తారా, ఇలాగే ఏదో వెహికల్లో తీసుకెళ్తారు. అదేదో ఆ చుట్టుపక్కల వాళ్ళకి కూడా ఇచ్చేస్తే అయిపోద్ది కదా. అదే కదా జగన్మోహన్ రెడ్డి పెట్టింది. అక్కడ వికలాంగులు, వృద్ధులు అనే తేడా లేకుండా అందరికీ ఇచ్చారు కదా రేషన్ ఉచిత డెలివరీ. ఇప్పుడు మళ్ళీ మేము కొంతమందికి అక్కడ ఇస్తాం, కొంతమంది ఇక్కడికి రండి అంటే మొత్తం మీద రెండు పడవల మీద కాళ్ళు అన్నట్టు. కాకపోతే ఓకే, వృద్ధులు అక్కడ దాకా రాలేరు కాబట్టి దివ్యాంగులు వాళ్ళు రాలేరు, వాళ్ళకి ఇవ్వడం మంచిదే, కాదనట్లేదు. కాకపోతే Jagan మార్కు చెరిపేయాలనే ఉద్దేశంతో ఆ సౌకర్యం తీసేసి మళ్ళీ ఇప్పుడు జనాల నుంచి వ్యతిరేకత రాకుండా జాగ్రత్త పడే విషయంలో మళ్ళీ ఈ వెసులుబాటు కల్పించడం.